Tollywood ఇండస్ట్రీలో సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఆయన సినిమా ఇండస్ట్రీలో ఎంత మంచి పేరు సంపాదించారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఆయన భార్య ఇందిరాదేవి గారి గురించి చాలామందికి తెలియదు. ఓసారి ఆమె రియల్ స్టోరీ తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ గారి మామ కూతురు ఇందిరాదేవి. వరుసకు ఆమె తనకు మరదలవుతుంది. చిన్నతనం నుంచి ఒకరంటే ఒకరికి ఇష్టం. అయితే పెద్దయిన తర్వాత కృష్ణగారు డిగ్రీ చదువుకుంటున్న సమయంలో ఇరు కుటుంబాలు వీరి పెళ్లి గురించి మాట్లాడుకున్నారు. ఇద్దరికీ ఇష్టం ఉండడంతో ఇద్దరూ పెళ్లికి ఓకే అని చెప్పారు. కృష్ణగారు ఏలూరు సిఆర్ఆర్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాక సినిమా ఇండస్ట్రీలోకి వెళ్దామని ప్రయత్నాలు చేస్తూ ఉన్న సమయంలో ఆమెనిచ్చి వివాహం చేశారు. ఎంతో ఇష్టంగా ఉండేవారు ఈ జంట. పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఒకటిన ఇరు కుటుంబాల సభ్యుల సమక్షంలో వీరి వివాహం అయితే ఘనంగా జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో మొదటి సంతానంగా రమేష్ బాబు పెద్ద కుమారుడిగా జన్మించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పద్మావతి జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో మంజుల జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మహేష్ బాబు జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రియదర్శిని జన్మించారు. ఇలా మొత్తం ఐదుగురు సంతానం కృష్ణగారికి, ఇందిరాదేవి గారికి. అయితే వివాహమైన తర్వాత నటించినటువంటి గూఢచారి సినిమా సూపర్ హిట్ అయింది. వరుసగా ఎన్నో సినిమా అవకాశాలు వచ్చాయి. పెళ్ళైన తర్వాత ఆయన లైఫ్ మారిపోయిందని కుటుంబ సభ్యులు కూడా అనేవారు. ఇందిరాదేవి కూడా చాలా ఆనందపడేవారట. కృష్ణగారు సినిమాల్లో బిజీగా ఉండడంతో మొత్తం కుటుంబ బాధ్యతలన్నీ కూడా ఇందిరాదేవి గారే చూసుకునేవారు. పిల్లల విద్య, కుటుంబంలో ఏదైనా ఫంక్షన్లు ఉన్నా కృష్ణగారు షూటింగుల్లో విదేశాలకు వెళ్లడం, వేరే స్టేట్స్ తిరుగుతూ ఉండడంతో అన్నీ ఆమె చూసుకునేవారట. అయితే ఇలా వరుసగా సినిమాలు చేస్తున్న సమయంలోనే సాక్షి అనే సినిమాలో నటి విజయ నిర్మలతో కృష్ణగారు నటించారు. ఇది పెను విజయాన్ని అందించింది. అయితే ఇక్కడి నుంచి వీరి ప్రేమ మొదలైంది. ఇలా ఇద్దరూ ఎన్నో సినిమాల్లో కూడా నటించారు. చివరికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విజయ నిర్మల కృష్ణ వివాహం చేసుకున్నారు. అయితే సినిమా చేస్తున్న సమయంలోనే వీరి బంధంపై ఎన్నో వార్తలు వచ్చాయి. అయినా ఆమె ఏమీ అనేవారు కాదు భర్తని. ఇలా వారి పేరు సుమారు నలభై సినిమాలు పైగా చేశారు. వివాహం తర్వాత కూడా కృష్ణగారికి ఏమీ అనలేదట ఇందిరాదేవి గారు. అయితే విజయ నిర్మలను వివాహం చేసుకున్న తర్వాత కృష్ణగారు ఇందిరాదేవి గారిని కూడా చాలా బాగా చూసుకున్నారు. తన్ని బాగా చూసుకుంటే చాలని ఇందిరాదేవి గారు అనుకునేవారట. నాకు మీరంటే ఇష్టం, జీవితాంతం మీతోనే ఉంటానని భర్త కృష్ణతో చెప్పేవారట. అయితే పిల్లలపై ఈ ప్రభావం పడకుండా ఉండాలని ఆమె బాధపడుతూ ఉండేవారు. ఇలా విజయ నిర్మల కూడా ఆమెతో ఎంతో బాగా ఉండేవారు. ఎప్పుడూ ఎలాంటి విభేదాలు వివాదాలు రాలేదు ఇద్దరి మధ్య. ఏ ఫంక్షన్ వచ్చినా ఖచ్చితంగా అటెండ్ అయ్యేవారు ఇందిరాదేవి. ఇరు కుటుంబాలు ఒకటే మాటగా ఉండేవి. కృష్ణగారు ఇలా వరుసగా సినిమాలు చేసుకుంటూ ముందుకు సాగారు. అయితే విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నా వారు మాత్రం సంతానం అనుకోలేదు. ఇటు విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నా కూడా కృష్ణగారు మొదటి భార్యతో సంతానం కలిగారు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి అంత ఇష్టం ఉండేది. బతికినంతకాలం మీరు నాకు భర్త అంటూ ఆమె కృష్ణగారితో అనేవారట. కృష్ణ కూడా ఆమెను ఏనాడు ఇబ్బంది పెట్టలేదు. కృష్ణగారు ఇందిరాదేవికి మొత్తం ఐదుగురు సంతానం. వారిలో పెద్ద కుమారుడే రమేష్ బాబు. ఎన్నో సినిమాల్లో నటించారు, ప్రొడ్యూసర్గా కూడా చేశారు. ఇందిరాదేవి గారు ఎప్పుడూ బయటకు కూడా రారు.
ఫంక్షన్లో కూడా చాలా అరుదుగా కనిపిస్తారు. కృష్ణగారు అనగానే విజయ నిర్మలే కనిపిస్తారు, కానీ ఇందిరాదేవి గారే మొదటి భార్య. ఇటు కుమార్తె మంజులకు తల్లి అంటే ఎంతో ప్రేమ. అందుకే తన ప్రొడక్షన్ హౌస్కి ఇందిరా ప్రొడక్షన్ అనే పేరు కూడా పెట్టుకున్నారు. ప్రిన్స్ మహేష్ బాబుకు కూడా తన తల్లి అంటే ఎంతో ఇష్టం. పెళ్లికి ముందు తల్లి చాటునే పెరిగారాయన. అందుకే తనంటే మహేష్ బాబుకు చాలా మక్కువ. కొద్ది రోజులకు కృష్ణగారు రెండో భార్య విజయ నిర్మల కూడా కన్నుమూశారు. ఇందిరాకృష్ణల మధ్య వివాహ బంధం ఇప్పటికీ బాగానే కొనసాగుతోంది. అయితే పెద్ద కుమారుడు రమేష్ బాబు మరణ వార్త నిజంగా ఆమెను చాలా కొంగదీసింది. అన్నీ తానే ఉండేవాడు కుమారుడు. అయితే తల్లిని ఆయన ఇంట్లోనే ఉంచుకొని ఎంతో బాగా చూసుకునేవాడు. కుమార్తెలు అలాగే మహేష్ బాబు కూడా రమేష్ బాబు ఇంటికి వెళ్లే తల్లిని పలకరించేవారు. ఆమె ఆరోగ్యం గురించి అన్ని వివరాలు కూడా తెలుసుకునేవారు. కానీ రమేష్ బాబు మరణంతో ఒక్కసారిగా ఆమె కుంగిపోయారు. కోడలు అలాగే మనవళ్ళు ఆమెను బాగానే చూసుకున్నారు. మహేష్ బాబు అలాగే ముగ్గురు కూతుర్లు కూడా తల్లిని చూసుకునేందుకు వస్తూ ఉంటారు. కానీ విషాదకరమైన వార్త ఏమిటంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండున ఆమె వయోభారంతో అనారోగ్య సమస్యలతో కన్నుమూశారు. చిత్రసీమలో పెను విషాదాన్ని మిగిల్చింది ఈ వార్త.